ఈ సీజనల్ ఇష్యూస్లో ఎక్కువగా దగ్గు, జలుబు లాంటివి చూస్తూ ఉంటాం. చాలామంది పొడి దగ్గుతో బాధపడుతూ ఉంటారు, నైట్ నిద్ర కూడా పట్టదు. సో దీనికి సంబంధించి పరిష్కారం ఏదైనా?
సో ఎప్పుడైనా వాతావరణం మారినప్పుడు వాతావరణంలో గాలిలో ఈ చేంజెస్ అనేవి కనబడతాయి. ఒకటి టెంపరేచర్ మారటం, చలిగా ఉంటుంది. రెండు, అందులో తేమ మారుతుంది. మూడు, అందులో యాక్చువల్గా ఆ సీజన్ బట్టి ఈ పొల్యూషన్కి రిలీజ్ అయిన స్మాగ్ కానీ, అంటే ఈ పొల్యూటెంట్స్ కానీ, కెమికల్స్ కానీ రిలీజ్ ఉండటం వలన డిఫరెంట్ కాంబినేషన్స్లో ఇవి మనకి ఎలర్జీని కాజ్ చేస్తాయి. ఎలర్జీ అనేది ఆ గాలి మనకు కొంతమందికి పడదు, పీలిస్తే వాళ్ళకి జలుబు రావటం, ముక్కు దిబ్బడేయటం అంటే స్టఫీ నోస్ అంటారు, గొంతు నొప్పి, అలానే దగ్గు, ఆయాసం, కొంతమందికి స్ఫూటం అంటే కళ్ళే కూడా పడుతుంది. సో ఈ సీజనల్గా రావటం అనేది యాక్చువల్గా ఈ వింటర్ సీజన్లో చలిగా ఉన్నప్పుడు, చల్లకాలం ఉన్నప్పుడు వస్తుంది. దానికి తేమగా ఉన్నప్పుడు కొంత ఈ ఇండోర్స్లో అంటే లోపల ఇంటి లోపల ప్రదేశాల్లో ఈ ఫంగస్ కూడా ఎక్కువ పెరుగుతుంటుంది. ఫంగస్ పెరగటం వలన అది కొంతమందికి పడదు. సో ఇవి అనేవి ఈ సీజన్ ఆఫ్ ఎలర్జీ అంటాం కాబట్టి ఈ సీజన్లోనే ఎక్కువగా లంగుకు సంబంధించిన వాటి అంటే పొడి దగ్గే అని కాదు, ఏ రకమైన దగ్గు కూడా వస్తే. అలానే ఈ సీజన్లో Viral Infections కూడా ఉంటాయి. అంటే ఇదే సీజన్ మనకి కామన్గా కామన్ Cold అని కానీ, లేకపోతే ఇన్ఫ్లుయెంజా, పారా ఇన్ఫ్లుయెంజా అవి కూడా వస్తాయి. సో ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ మనం చేసుకోవాల్సి ఉంటుంది. రెండు ఒక్కలానే వస్తాయి అందరికీ. సో ఈ Viral Infections అనేది ప్రీవియస్గా ఎవరికైనా రావచ్చు, కానీ తొందరగా అవే సెటిల్ అయిపోతాయి. కొంతమందిలో ఇవి లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆక్సిజన్ తగ్గి వెరీ ఫ్యూ మెంబర్స్ వెళ్తారు. ఎలా అంటే ఇప్పుడు ఈ స్వైన్ ఫ్లూ అని కానీ, ఇన్ఫ్లుయెంజా వైరస్లు అని వాళ్ళు కానీ, ఈవెన్ కామన్గా వచ్చే కోల్డ్స్లో ఈవెన్ కరోనా కూడా ఉంటుంది.
అవును అవును.
సో ఇవన్నీ కూడా కొంతమందిలో సీరియస్ అవ్వచ్చు. అయితే ఇలాంటి లక్షణాలు ఎక్కువగా సీజన్లో ప్రతిసారి అంటే వారానికి ఒకసారి, నెలకు ఒకసారి రావడం, తగ్గటం, మళ్ళీ రావటం ఇట్లా అవుతుంటే వాళ్ళని ఎలర్జీ కింద కన్సిడర్ చేస్తాం. అయితే వెరీ కొంతమందిలో ఏంటంటే, సార్ మాకు అంతకుముందు ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చింది అంటారు. బట్ ఫస్ట్ టైం వచ్చింది కానీ 2 నెలల నుంచి సఫర్ అవుతున్నాం, నెల నుంచి సఫర్ అవుతున్నాం. సో ఆ సంవత్సరం అది ఫస్ట్ టైం వచ్చినా అది ఎక్కువ రోజులు ఉంటే అది కూడా ఎలర్జీ కిందే కన్సిడర్ చేయాలి. సాధారణంగా ఇన్ఫెక్షన్ వలన వచ్చినవి అయితే 6 రోజులు, 5 రోజులు, మ్యాక్సిమం 1 వీక్ ఆగి తర్వాత వాళ్ళకి రిలీఫ్ స్టార్ట్ అయిపోతుంది. అన్లెస్ అదర్వైజ్ వాళ్ళకి ఎవరికైనా సెకండరీ బ్యాక్టీరియల్ Infections అంటే వైరస్ వచ్చి వెళ్ళిపోయినాక దాని ఆ ఇన్ఫ్లమేషన్ ఏదైతే డ్యామేజ్ అయ్యి ఉన్న టిష్యూ కణజాలాలు ఉంటాయో టిష్యూస్, వాటిలోకి వెళ్ళి ఇన్ఫెక్షన్ కూర్చుంటే బ్యాక్టీరియా, అప్పుడు వాళ్ళకి మళ్ళీ కంటిన్యూ అయ్యి జ్వరాలు ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా రాకుండా ఏమీ లేకపోతే వాళ్ళకి మనము సాధారణంగా తగ్గిపోతుంది.
సో ఎలర్జీగా మోస్ట్ కామన్గా ఈ సీజన్లో ఈ పొడి దగ్గు వస్తుంది. రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే కొంచెం ఈ చలికి తక్కువగా ఎక్స్పోజ్ అవ్వటం, సాధ్యమైనంత వరకు ఇండోర్లో ఉండటం. చాలామంది ఏం చేస్తారంటే చలికి ఊలెన్ క్లాత్ వాడతారు. బయటికి వెళ్ళే మఫ్లర్లని కానీ, కంబళ్ళని కానీ, ఇంట్లో రగ్గులని కానీ ఈ ఊలెన్ అనేది వాడటం చలి ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళు వాడకూడదు.
అవును అవును. ఓకే
దానివల్ల ఎక్కువ ఎలర్జీ వస్తుంది.
ఓకే.
సో అలానే కొంతమందికి మరీ ఆయాసం వచ్చేసి ఆక్సిజన్ తగ్గి వాళ్ళు బయటికి కదలలేని పరిస్థితి వస్తే వాళ్ళకి కొంతమంది రూమ్ హీటర్స్ కూడా వాడితే మంచిది. అంటే రూమ్ వేడిగా ఉంటే వాళ్ళు ఈ లక్షణాల నుంచి తొందరగా బయటపడతారు. అలానే దుమ్ము, పొగ, పొగమంచు, కెమికల్స్ అంటే ఘాటు వాసనలు, స్మెల్స్ ఇలాంటి వాటికి ఈ టైంలో దూరం ఉండాలి. సాధారణంగా ఎవరికైనా కొంచెం ఎలర్జీ స్టార్ట్ అయ్యి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలాంటివి ఎక్కువ పీలిస్తే వాళ్ళకి దగ్గు ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ స్టిమ్యులేట్ అయ్యి అది ప్రొలాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే చాలామంది కిచెన్లో ఈ ఆడవాళ్ళు వాళ్ళు ఎవరైతే వంట చేస్తుంటారో ఆ దగ్గరలో ఉంటారో ఆ కిచెన్ ఫ్యూమ్స్, కుకింగ్ ఫ్యూమ్స్ ఏవైతే ఉంటాయో అండ్ తాలింపులు వేసినప్పుడు కానీ లేకపోతే వేపుళ్ళు ఫ్రైస్ చేసినప్పుడు అవి పీల్చినా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఎలర్జీ. సో అలానే పెట్ యానిమల్స్ ఇంట్లో వచ్చినప్పుడు ఆ కెమికల్స్ వాటికి సెలైవా కానీ ప్రోటీన్ డ్రాపింగ్స్ కానీ అవి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఎక్కువ వస్తుంది. సో ఈ సీజన్లో ఎవరికైతే ఇలాంటి లక్షణాలు తడవకి వస్తుంటాయో వాళ్ళు చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలనేది దేని వలన వస్తుందో వాళ్ళు తెలుసుకొని ప్రతి సంవత్సరం అది కంపల్సరీ పాటించాలి. ఏది చేసినా కొంతమందికి దగ్గు ఎంతో కొంత వస్తుంది, మన కంటికి కనబడదు, ఆ గాలి పీలుస్తాం, బయటికి వెళ్తాం, ట్రావెల్ చేస్తుంటాం, పార్టీలకి ఫంక్షన్స్కి వెళ్తాం, అక్కడ ఎక్స్పోజ్ అవుతాం. ఇలా స్టార్ట్ అయిన వాళ్ళు కొంతమంది మందులు కూడా వాడాల్సి వస్తుంది.
అలాగే పొడి దగ్గు ఎక్కువగా వస్తుంటుంది కదా డాక్టర్, దాని గురించి చెప్పండి.
అంటే పొడి దగ్గు అనేది సాధారణంగా ఎలర్జిక్ కాఫ్లో ఉంటుంది. చాలామందిలో ఏమవుతుందంటే ఈ దగ్గు వస్తుంది కానీ మిగతా ఏ లక్షణాలు ఉండవు. వాళ్ళకి ఏమవుతుందంటే బాగా దగ్గుతుంటారు, బట్ వేరే లక్షణాలు ఏమి ఉండవు. అంటే కళ్ళు పట్టడం కానీ ఆయాసం రావటం కానీ ఇవేమి ఉండవు. సో ఈ దగ్గు రావడానికి, పొడి దగ్గు రావడానికి కారణము మోస్ట్ కామన్గా సీజన్లో ఈ ఆస్తమానే ఉంటుంది. అలానే అప్పర్ ఎయిర్వే అంటే నోసు, గొంతు ఇరిటేషన్ వలన వాళ్ళకి వస్తుంది. అంటే గాలి పీలుస్తుంటే అక్కడ ఇరిటేట్ అయ్యి స్టిమ్యులేట్ అయ్యి దగ్గు వస్తుంది. అంతేకాకుండా కొంతమందికి చాలామందిలో ఈ దగ్గు రావడానికి కారణము రిఫ్లెక్స్ డిసీజ్ అంటారు. రిఫ్లెక్స్ డిసీజ్ అంటే పొట్టలో ఉన్న ఫుడ్ మెటీరియల్స్ సరిగా అరకగానే మన ఈసోఫాజియల్ స్పింక్టర్ ఉంటుంది అక్కడ, లోవర్ ఈసోఫాజియల్, అది లూజ్గా ఉండటం వలన అక్కడి నుంచి ఫుడ్ మెటీరియల్ గొంతులోకి రావటం వలన కూడా దగ్గు వస్తుంది. సాధారణంగా అది పొడి దగ్గే ఉంటుంది. కొంతమందికి ఈ పొట్టలో పురుగులు ఉంటాయి, నూలు పురుగులు లాంటివి, దానివలన కొంతమందికి ఇస్నోఫిలియా అని వస్తుంది. ఈ ఇస్నోఫిలియా ఉండటం వలన కూడా చాలామందికి దగ్గు వస్తుంది. సాధారణంగా పొడి దగ్గే ఉంటుంది.
కొంతమంది ఆస్తమా ఉంటుంది వాళ్ళకి, కానీ ఆస్తమాలో సాధారణంగా ఏంటంటే పిల్లి కూతలు రావాలి, లేకపోతే ఆయాసం ఉండాలి, లేదంటే తెమడ అంటే కళ్ళె పడాలి, లేదా జలుబు ఉండాలి, ఇలాంటి లక్షణాలు ఉంటేనే ఆస్తమా. కానీ కొంతమందిలో ఏంటంటే ఇవేమి ఉండవు, ఓన్లీ దగ్గు వస్తుంది. దాన్ని కాఫ్ వేరియంట్ ఆస్తమా అంటారు. సో ఇలాగా ఈ పొడి దగ్గుకి చాలా రకాల కారణాలు ఉంటాయి. కొంతమంది ఇరిటెంట్స్లో పనిచేస్తుంటారు, అంటే ఫ్యాక్టరీస్లో వాటిలో కెమికల్స్ దగ్గర వాటి ఘాటు వాసన వాళ్ళకి పడను ఉంటాయి. సో ఇరిటెంట్ కాఫ్ అంటే అది పీల్చగానే వస్తుంటుంది. వర్క్ ప్లేస్లో చాలా వర్క్ ప్లేసుల్లో మనం చాలా కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతాం.
అవును. అవును.
అలాంటి ఇరిటెంట్స్ని పీల్చినప్పుడు, లేదా పొగ కానీ, ఘాటు వాసనలు కానీ, లేకపోతే ఇరిటెంట్స్ కూడా కంటిన్యూస్గా చాలామందికి దగ్గు వస్తుంటుంది. దిస్ యూజువల్గా ఇరిటెంట్ కాఫ్ పొడి దగ్గే ఉంటుంది. సో వెరీ రేర్లీ లంగ్లో ప్రాబ్లం ఉంటుంది, ఐఎల్డి లాంటివి ఉంటే అది పొడి దగ్గు ఉంటుంది. అది లాస్ట్లో మనం అన్ని రూల్ అవుట్ చేసినాక ఎవరన్నా ఆ సిటీ స్కాన్స్ వాటిలో ఫైండింగ్స్ చూసి ఐఎల్డి లాంటిది అంటే లంగ్ డ్యామేజ్ ఉంటే వాటికి ఫైబ్రోసిస్ ఉంటే పొడి దగ్గు అని. సో మోస్ట్ కామన్గా మిగతా ఏ దగ్గులు ఇలాంటివన్నీ సాధారణంగా తగ్గిపోతాయి. సో వాటికి సంబంధించిన ఇరిటెంట్స్ నుంచి బయటికి రావటం, లేదా మందులు వాడటం, లేదా టెస్టులు చేసి ఏమైనా నిర్ధారణ చేసి లేక ఇస్నోఫిలియా ఉందా, లేకపోతే కాఫ్ వేరియంట్ ఆస్తమా కొన్ని టెస్టులో దొరికిన ఈ ట్రయల్ ఆఫ్ మెడిసిన్స్లో రిలీఫ్ ఎంత వస్తుంది, ఇవన్నీ చూసి దాన్ని బట్టి వాటిని మనము అధిగమించవచ్చు. కానీ ఫైబ్రోసిస్ వలన వచ్చిన దగ్గు మాత్రం చాలా అది పోదు, సాధారణంగా దాన్ని మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది.